Pawan Kalyan రాబోయే చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్ యొక్క మేకర్స్ ఈ యొక్క చిత్రం నుంచి టీజర్ను ఆవిష్కరించడానికి సోషల్ మీడియాకు వెళ్లారు. 25 లక్షలకు పైగా వ్యూస్తో చిన్న టీజర్లో యాక్షన్ సీన్స్లు మరియు డైలాగులు అభిమానుల ప్రేమను అందుకుంటూ ఉన్నాయి. ఇక పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్లో పోలీస్ ఆఫీసర్గా నటిస్తూ ఉన్నారు. ఇక ఇది విజయ్ మరియు అట్లీల హిట్ చిత్రం తెరి రీమేక్ అని పుకార్లు కూడా ఉన్నాయి. టీజర్లో అతను తన మునుపటి చిత్రం గబ్బర్ సింగ్ ప్రముఖమైన గా ఉపయోగించిన ఎర్రటి టవల్తో కనిపించాడు. ఇక 1 నిమిషం మరియు 2 సెకండ్ల నిడివికలో ఉన్న ఈ యొక్క టీజర్లో పవన్ కళ్యాణ్ పాత్ర ఉస్తాద్ భగత్ సింగ్ గురించి మనకు పరిచయం చేస్తూ ఉంది. అతను నిజాయితీ గల మరియు నిరంబరమైన పోలీసుగా ప్రదర్శించబడ్డాడు. అతను సమగ్రతను విశ్వసిస్తాడు మరియు అతని ఉద్యోగులను ప్రేమిస్తాడు. ఇక టీజర్లో శ్రీలీల మరియు తదితరులు కూడా కనిపించారనే చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీకి దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నవీన్ ఎర్నేని, వైరవ్ శంకర్ ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక టీజర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన యంగ్ టైగర్ Jr NTR తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ బాబాయ్ టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ మేనరిజం చాలా అద్భుతంగా అనిపించింది. ఇక మీరు చెప్పిన పవర్ఫుల్ డైలాగ్స్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. టీ గ్లాస్ పగిలే కొద్దీ పదునెక్కుద్దంటూ, అలాగే గ్లాస్ అంటే సైజు కాదు సైన్యం, కనిపించని సైన్యం అని మీరు చెప్పిన డైలాగ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ యంగ్ టైగర్ Jr NTR చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.